విద్యాప్రధాత మార్గదర్శి దార్శనికుడు ముఖ్యవక్త ప్రముఖ సంఘ సేవకులు డాక్టర్ ఫణిరాజ్ కుమార్ స్థాపించిన హర్త ఫౌండేషన్ ఆధ్వర్యంలో యంగ్ సైంటిస్ట్ ప్రోగ్రాం కోఆర్డినేటర్ పరిమళ జ్యోతి ఆధ్వర్యంలో ఆధ్వర్యంలో వైఎస్సార్ కడప జిల్లా కాశనాయన కలసపాడు మండల స్కూల్ లెవెల్ విన్నర్స్ కు కాశనాయన మండలం నర్సాపురంలోని ఏపీ మోడల్ స్కూల్ నందు నిర్వహించారు ఈ కార్యక్రమం ద్వారా విద్యార్థులు శాస్త్రవేత్తలుగా రాణించడానికి సూచనలు సలహాలని మహరిత ఫౌండేషన్ వ్యవస్థాపకులు డాక్టర్ ఫణిరాజ్ కుమార్ వైస్ ప్రెసిడెంట్ డాక్టర్ మంజూర్ హుసెన్ వివరించారు మండలం ఎంఈఓ షఫీ ష్నయన కల్చపాడు మండల ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు ప్రిన్సిపల్ సౌజన్య యంగ్ సైంటిస్ట్ ప్రోగ్రాం విజయవంతం కావడానికి కృషి చేశారు ఈ కార్యక్రమంలో హరిత ఫౌండేషన్ వ్యవస్థాపకులు డాక్టర్ ఫణిరాజ్ కుమార్ డాక్టర్ మంజూర్ హుస్సేన్ పాల్గొన్నందుకు ఈ కార్యక్రమం విద్యార్థులకు ఉపయోగకరంగా ఉందని కృతజ్ఞతలు తెలిపారు మండలంలో ఇచ్చిన అడ్మినిస్ట్రేషన్ అందరికీ హెచ్ఆర్ ఆల్ ది హాత ఎంటైర్ టీమ్ ఇయల్లీ వి ఆర్ వెరీ హ్యాపీ టు సీ

రాష్ట్రంలో నలువైపులా దేశంలో అన్ని వైపులా తన యొక్క సేవా స్ఫూర్తిని విరజిల్లుతున్నటువంటి మన అత్యంత ప్రియమైన వెంకటాజ్ కుమార్ గారికి నమస్సుమాంజలి సార్ యొక్క ఇంట్రడక్షను షఫీ సర్ గారు చాలా చక్కగా చెప్పారు మిషన్ విజన్ ఆయన యొక్క విజన్ ఏంటంటే ట్టే మంచి ఉద్యోగము మంచి లేకపోతున్నాయి మంచి పెళ్ళి చేసుకోవచ్చు ఎక్కడెక్కడ వెళ్ళచ్చు మీకు కాసిన పనులన్నీ చేసుకోవచ్చు కాస్ ఏది కాదు అండి పది ఎకరాల పొలం అందుకోవచ్చు అన్నిటికేం కారణం అది ఒకటి వస్తే అనిపిస్తుంది అవన్నీ కూడా ఒకటి ఒకటి మన కొడుకోవాల్సిన అవసరం లేదు అడుక్కోడాల్సిన అవసరం లేదు ఎట్గా చదువుకోండి ఇప్పుడు అన్ని పనులు నీకు వచ్చేస్తాయి ఓకే ఇవన్నీ కానీ బేసిక్స్ చెప్పాను మూడు పాయింట్స్ దాంతో కూడా శుచి సూపర్గా ఉండాలి నీట్గా ఉండాలి అప్పుడే మనకు ఆరోగ్యం మొత్తం కూడా హెల్త్ క్యాప్స్ హెల్త్ క్యాంప్ అవసరం రాబోదు అంతే కదా మన చాలా ఆరోగ్యంగా ఉండాలంటే మనం మనకి హెల్త్ క్యాప్స్ అవసరం లేదు లేదంటే ఏమవుతుంది బుట్టిలో బాగపోతే ఏమవుతుంది ముందు పడుకోవాలా నొప్పులు వస్తాయి డబ్బులు ఖర్చు పెట్టాలి చదివి పాడైపోతుంది ఇవన్నీ ఉంటాయి మీకు తెలుసా నేను ఒక టాబ్లెట్ వేసుకుని ముప్పై ఏళ్ళు అవుతుంది నాకు ఇంతవరకు జ్వరం రాలేదు జరుగు రాలేదు దగ్గర రాలేదు ఇంతవరకు లేదు